క్యాబేజీ కర్రీ చేసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కగానే జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసేద్దామండి. ఉల్లిగడ్డ వేసేసుకుందాం. కరివేపాకు, క్యాబేజ్ వేద్దాం. క్యాబేజ్ మంచి కడిగేసుకున్నాండి. క్యాబేజ్ వేసేద్దాం మనము ఇప్పుడు. వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పు సరిపోని ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే తొందరగా మగ్గుతుందండి క్యాబేజీ. కలబెట్టేద్దాం మనము. మంచి కలబెట్టేద్దామండి. ఇప్పుడు మనం కొంచెం మగ్గాలండి. మూత తీసి చూద్దాం మనము ఎలా అయిందని. ఇంకా కొంచెం మగ్గాలండి. ఇంకా కొంచెంసేపు మగ్గాల, మనం మూత పెట్టేద్దాం. కారం వేసేసుకుందాం. మగ్గినాక వాటర్ పోసానండి కొంచెం ఇక్కడ, ఎందుకంటే అడుగంటుతుంది. మూత తీద్దామండి. మూత తీసి చూద్దాం. మగ్గిందండి, మగ్గింది. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం మనము. కొంచెం వేసుకుందాం అండి, కారం ఎక్కువ ఉంటే బాగోదు క్యాబేజీకి. ఇప్పుడు కలబెట్టేద్దామండి. కలబెట్టేద్దామండి. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాం. కొద్దిసేపు ఆగిద్దామండి. మూత తీసి చూద్దాం. అయిపోయిందండి కర్రీ. మనం మసాలా ఏం వేయలేదండి దీనికి. కారం, ఉప్పు, పసుపు. మంచి మగ్గిపోయిందండి, మంచిగా ఉంది. గ్రే కూడా మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేద్దామండి మనము. బౌల్లో తీసేసుకుందాం.
కర్రీ రెడీ అయిపోయిందండి. ఇవాళ మన ఇంట్లో క్యాబేజీ కర్రీ మాట. మా ఇంట్లో ఇవాళ అయితే ఒక ఉల్లిగడ్డ క్యాబేజీ ఉంటే చేశానండి ఇవాళ కర్రీ అయితే నేను. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.